నీవే? ఎన్ని పాల కోడలు? ఎట్లా? ఒకటి యాభై. ఏ ఊరు? అదే లక్ష యాభై. ఏ ఊరు? ఈ డోకూరా? దేవరకద్ర మండలం. అడుగుతుండ్రు వాళ్ళు? ఎంత అడుగుతుండ్రు? ఒకటి ఇరవై ఆరు అడుగుతుండ్రు. ఎన్ని పళ్ళు ఉన్నాయి? అది నాలుగు, ఇది ఆరు పళ్ళు. బాగుతాయి పని? పని కట్టి చూపిస్తావు. జర ముందలు కట్ట అట్లా పొడిసేత్తా అనేది ఉందేమన్నా? హలో, పొడుసుడుతా అన్నాడు. ఏం లేవు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? అనిల్ కుమార్. లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేటు? ఒకటి ముప్పై రెండు ఇస్తావు. నెంబర్ చెప్పు sir. Eight one seven nine double two seven eight two three. పని అయితే బాగుతాయి, కట్టి చూపిస్తావు. అమ్ముడు ఒకటే కాంటాక్ట్ చేయండి. డోకూర్ అంట వీళ్ళది.
నువ్వు భయాన తీసుకున్నావా లేదా? నువ్వు భయాన తీసుకున్నావా లేదా?
నీవు ఆడుతున్నా?
అడిగిన లాస్ట్ మాట అమ్ముకో ఇక.
గుద్దల్దామంటే కిలో కొనాలి అనిపోయి నేను అనిపోతా.